తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు వెళతాయా? మరి తల్లిదండ్రులు మన తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తులు మరి మాకు వస్తాయా అని మనం అడగమే. అది అడగం మనం. అవి మాకు వస్తాయి. అరగజం పోతే 6 గంటలు పోట్లాడతాం మనం. కానీ మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి పుణ్యం కావాలి. పాపం మడుకొస్తే అమ్మో పాపం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని అందరం అనుకుంటుంటాం. నేను కూడా అతీతురాలనేవి కాదు అందులో అనుకుంటూ ఉంటాం మనం, మానవ సహజం అది. అయితే ఇది సహజమండి. వారి నుంచి మనకు సంక్రమించేటటువంటి ఆస్తులు ఏ విధంగా అయితే పరంపరగా మనకి వస్తాయో, వంశపారంపర్యంగా వచ్చేటటువంటి ఆస్తుల గురించి ఏ విధంగా అయితే మనం అనుకుంటామో దీన్ని కూడా మనం అదే విధంగా అనుకోవాలి. అటు పుణ్యమైనా సరే, పుణ్యం వచ్చినా వాళ్ళు పుణ్యం చేస్తుంటే ఆ పుణ్యం కూడా వస్తుంది. వారు చేసినటువంటి పాపం ఉంటే అది కూడా వస్తుంది, వచ్చి తీరుతుంది, అందులో అనుమానం ఏమీ లేదు. అయితే ఆ పాపాలన్నింటినీ ప్రక్షాళన చేసుకునేటటువంటి ప్రక్రియ ఏదన్నా ఉందా అని అంటే భగవంతుణ్ణి మనం ఆశ్రయించడం. ప్రతి వారు కూడాను నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇంటి దేవత, కులదేవత, ఇష్టదేవత, ఈ ముగ్గురిని కూడాను నిత్యము కూడా మనకి కుదిరితే చాతనైన రీతిలో షోడశ ఉపచారాలు కానీ పంచోపచారాలతో కానీ పూజ చేయటం ఉత్తమం. లేని పక్షంలో కనీసం వారి ముగ్గురిని, అంటే ఇంటి దేవత, కులదేవత, ఇష్టదేవత, ఈ ముగ్గురిని కూడాను తలుచుకొని నమస్కారం చేసుకొని ఒక దీపారాధన చేసి ఒక పుష్పాన్ని పెట్టి ఒక పండో ఫలమో లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్కో ఏదో ఒకటి నివేదన చేయటం. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకున్నటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు తగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మనకు ఒక పెద్ద బండరాయి పడవలసి ఉంది. బండరాయి పడవలసి ఉన్నప్పుడు బండరాయి పడితే ఏమవుతుంది? తల ఒక్కలైపోతుంది, అప్పుడు మనం ఉండం. అలా కాకుండా ఒక చిన్న గులకరాయి పడితే కాసేపు బొప్పి కడుతుంది, అబ్బా అమ్మ అనుకుంటాం, కాసేపు కాసేపు అయిన తర్వాత అది తగ్గిపోతుంది. అదేవిధంగా మనకి భగవంతుడు అనేటటువంటి వాడు రక్షణ కవచంలాగా మనకి ఏర్పాటు చేస్తాడు. అందుకని భగవంతుని యొక్క ఆశ్రయం, భగవంతుని యొక్క పాదాలని పట్టుకోండి. అది మీ ఇష్టం, అమ్మవారా అయ్యవారా ఎవరైనా, శక్తి ఒక్కటే. మనం కోరుకుంటే మనం పూజించేటటువంటి రూపాలు వేరు అంతే. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం అమ్మవారిన అయ్యవారిన మనం స్మరించుకోవటం, అదేవిధంగా కాస్త శుచిగా ఉండి దైవ ఆరాధన అనేటటువంటిది చెయ్యటం. అయితే మేము బస్సులో వెళ్తున్నామండి, మేము ఇంట్లో ఇంతవరకే దీపారాధన చేసుకుంటున్నాము, ఏ బస్సులోనే వెళుతున్నాము అనుకున్న పరిస్థితుల్లో అలాంటప్పుడు ఈ పారాయణలు అంటే లలితా సహస్రనామ పారాయణలు, విష్ణు సహస్రనామ పారాయణలు ఇలాంటివి కాకుండా, ఎందుకంటే బయటికి వెళ్ళిన తర్వాత అనేక మంది ఉంటారు, ఇటు పురుడువారు ఉండొచ్చు, ఇటు మైలవారు ఉండొచ్చు, ఇటు ముట్టువారు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు కదా.
కాబట్టి మనం మనసులో భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండొచ్చు. ఏదో శ్రీమాత్రే నమః అనుకోండి, లేదు నమశివాయ అనుకోండి, లేకపోతే శ్రీరామ శ్రీరామ అనుకోండి, శ్రీరామ జయం అనుకోండి. మీకు ఏది నచ్చితే అది, అది పైకేమీ అనక్కర్లేదు, లోపలే అనుకుంటూ ఉండండి బయటికి వెళ్ళినప్పుడు. అదే ఇంట్లో అయితే కనుక బిగ్గరగా చక్కగా ఏది అయినా సరే, ఏ స్తోత్రాలైనా సరే, విష్ణు సహస్రం కానీ లలితా సహస్రం కానీ ఏదైనా సరే పైకి చదవటం వల్ల ఏమవుతుందంటే మన ఇంటికి కూడాను, మనతో పాటు మన ఇంటికి కూడా ఒక రక్షణ కవచంలాగా ఉంటుంది. మాకు అవేం రావండి, మరి మేము పెట్టుకొని వింటాము, అలా వినవచ్చునా అని అంటే నిరాక్షేపణగా వినవచ్చు. ఎందుకంటే మనకి నవవిధ భక్తులు చెప్పబడింది. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అనే విధంగా చెప్పబడింది. కాబట్టి వినటం కూడాను ఒక రకమైనటువంటి నవవిధ భక్తుల్లో మొట్టమొదటగా చెప్పబడింది. కాబట్టి ఆ విధంగా కూడా చేయవచ్చు. ఎప్పుడు స్తోత్రాలు మాత్రమే. అదేవిధంగా అంటే సహస్రనామ స్తోత్రాలు కానీ, అష్టోత్తరాలు కానీ, ఇవి అష్టకాలు కానీ ఏవైనా పైకి చదువుకోవచ్చు. అయితే మంత్రోపదేశాలు ఉంటే మటుకు ఆ మంత్రోపదేశాలు ఉన్నటువంటి వారు మాత్రము లోపల మాత్రమే చేసుకోవాలి. ఎందుకని అంటే మననాత్రాయితే ఇది మంత్ర అని చెప్పబడుతుంది శాస్త్రం. కాబట్టి మంత్రాలు మాత్రము లోపల మాత్రమే చేసుకోవాలి. అదేవిధంగా ఈ స్తోత్రాలని పైకి చెప్పుకోవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మన పూర్వీకులు ఎవరైనా చేసినటువంటి ఈ పాపాలన్నీ కూడాను మనకి తగ్గించుకోవటమే కాకుండా వారికి కూడా ఉత్తమగతి కలిగేటటువంటి పరిస్థితి ఇందులో ఉన్నది. దీన్ని మనం గ్రహించుకోవాలి. అంతేకాని వారు పితృదేవతలు, దేవతలు 4 అక్షరాలు, ఇంకా 2 అక్షరాలు ఎక్కువే వీరికి పితృదేవతలు. వారు తలుచుకుంటే చేయలేదంటూ ఏమీ లేదు. కాబట్టి ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం, దేవతల యొక్క అనుగ్రహం కనుక మనకు ఉన్నట్లయితే కనుక మన జీవితం అంతా కూడాను పూలబాటగా ఉంటుంది. ఎప్పుడూ కూడాను చనిపోయిన వారి గురించి కొంతమంది దగ్గర వింటూ ఉంటాం, వారు అట్లా చేశారు, ఇట్లా చేశారు. అసలు ఎప్పుడూ కూడాను గతించిన వారి గురించి మనం ఎప్పుడు కల్లో కూడా వారి గురించి చెడుగా మాట్లాడకూడదు. ఉన్నప్పుడు ఎదురుకుండాను మాట్లాడకూడదు, గతించిన తర్వాత అస్సలు మాట్లాడకూడదు. దాన్ని మనం గ్రహించుకుందాము. మన పూర్వీకులు మనకి ఏ విధంగా అయితే ఆస్తి ఇస్తే మనం ఆనందంగా తీసుకున్నామో అదేవిధంగా ఈ కర్మఫలం ఏదైతే ఉందో దాన్ని కూడా తీసుకొని దాన్ని తగ్గించుకునే ప్రయత్నం మనం చేద్దాం.